Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం.
నిషేధిత మావోయిస్టు అనుబంధ సికాస కార్యదర్శిగా వ్యవహరించిన బండి ప్రకాష్ లొంగుబాట పట్టారు. తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ఆయన లొంగిపోయారు. బండి ప్రకాష్ స్వస్థలం మందమర్రి. మందమర్రిలోని పోచమ్మ ఆలయం ఏరియాకు చెందిన సింగరేణి కార్మికుడు బండి రామారావు, అమృతమ్మ దంపతుల రెండో కుమారుడైన ప్రకాష్ 1982-84 మధ్య అప్పటి పీపుల్స్ వార్ అనుబంధ విద్యార్థి విభాగమైన రాడికల్ స్టూడెంట్ యూనియన్ గ్రామాలకు తరలండి కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. సింగరేణి కార్మిక సమైక్య ఆవిర్భావం తర్వాత అందులో మిలిటెంట్గా పనిచేశారు. 1984 నవంబర్లో మందమర్రికి చెందిన ఏఐటీయూసీ లీడర్ వీటి అబ్రహం హత్య కేసులో అరెస్టై జైలు జీవితం గడిపారు. ఆ తర్వాత వరంగల్ జైలు నుంచి ఆదిలాబాద్ సబ్ జైలుకు తరలించగా పీపుల్స్ వార్ నేతలు నల్ల ఆదిరెడ్డి, హుసేన్, ముంజం రత్నయ్యతో కలిసి జైలు నుండి తప్పించుకున్నారు. కొంతకాలానికి బయటకు వచ్చి హేమను పెళ్లి చేసుకుని సాధారణ జీవితం గడిపారు. తిరిగి హైదరాబాద్లో అరెస్ట్ అయిన ఆయనకు చెర్లపల్లి జైల్లో పీపుల్స్ వార్ అగ్రనేత శాఖమూరి అప్పారావు తదితరులతో ఏర్పడిన పరిచయంతో అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. సింగరేణి కార్మిక సమైక్య పునరుద్ధరణ బాధ్యతను మావోయిస్టు పార్టీ ఆయనకు అప్పగించింది. ఇందులో భాగంగా రిక్రూట్మెంట్ కూడా నిర్వహించారు. అనేక కార్మిక పోరాటాలకు నాయకత్వం వహించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో మావోయిస్టులతో శాంతి చర్చల నేపథ్యంలో ఆసిఫాబాద్ సమీపంలోని మోవాడ్లో ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభకు ప్రకాష్ అధ్యక్షత వహించారు. అయితే శాంతి చర్చలు విఫలమవడంతో మళ్లీ అజ్ఞాతంలో వెళ్లారు. కాగా వయస్సు మీద పడడంతో పాటు షుగర్ వ్యాధితో బాధపడుతున్న ఆయన అనారోగ్య సమస్యలతో లొంగిపోవాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. ఆయనపై తెలంగాణ ప్రభుత్వం 25 లక్షల రివార్డు ప్రకటించింది.